Audio Jungle.
కాదా, ఆడికి పోదాం కదా.
అక్క, అన్ని రోడ్డు మీద పెట్టినా ఇదల్లా డస్ట్ బాగాలేదు అక్క.
ఇంకా గలీజ్ ఉంది కదా.
ఆ.
దుమ్ము ఇదెల్లా బాగాలేదులే, ఇదంతా దుమ్ము.
దగ్గర పోతాం.
ఎంతసేపు పడుతుంది? హాఫ్ అన్ అవర్ పడుతుందా? సర్లే, ఈడే తీద్దాం. ఆడి నుంచి రోడ్డు మీద పోదాం. గలీజ్. ఈరోజు ఇరవై నాలుగు ఇరవై నాలుగో బ్లాక్ దగ్గరికి మరి నాతో పాటు కేసీ కెనాల్, తెలుగుగంగ డబ్ల్యూఏలు, డీసీలు అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా ఈరోజు వెనకల మీరు నీళ్లు ఏ విధంగా మా ప్రాంతానికి వస్తున్నాయని చూస్తుంటే, గతంలో ఇదే నీళ్లు ఇప్పుడు రెండు అడుగులు ఉన్నాయి. అర్ధ అడుగు నీళ్లు కోసము ఎన్ని తిప్పలు పడ్డామో, రైతులు ఎన్ని కష్టాలు పడ్డారనేది గుర్తు తెచ్చుకుంటుంటే, నిజంగంటే ఈ రోజు ఆ బాధని ఈ నీళ్లు చూస్తుంటే ప్రజలు, రైతులు పడిన కష్టమంతా కూడా మర్చిపోతున్నారు. ఎందుకంటే మా ప్రాంతంలో, ముఖ్యంగా ఆళ్లగడ్డ ప్రాంతంలో చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకురావడానికి గతంలో మేము, మా తల్లిదండ్రులు, మా కుటుంబ సభ్యులు, రైతు కుటుంబాలు, రైతులందరూ ఎన్ని ఇబ్బందులు పడినారో మనకు తెలుసు. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా చివరి ఆయకట్టు వరకు నీళ్లు రావాలంటే అధికారులతో కొట్లాడితే గానీ నీళ్లు కిందికి రాలేని పరిస్థితి. కానీ రేపు చంద్రబాబు నాయుడు గారు విజయవాడలో అందరూ తెలుగుగంగ, కేసీ కెనాల్కి సంబంధించిన డబ్ల్యూఎల్తో సహా అందరినీ కూడా విజయవాడకి పిలిపించుకొని అక్కడ రైతులతో, డబ్ల్యూఎల్తో మాట్లాడడం అనేది చాలా చాలా గొప్ప విషయము. కొంతమంది వైసీపీ నాయకులు అడ్డదిడ్డంగా మాటలు మాట్లాడుతున్నారు. రాయలసీమలో చంద్రబాబు నాయుడు ఏదో నష్టం చేసినాడు, చంద్రబాబు నాయుడు గారు ఏదో రైతులను ఇబ్బంది పెట్టారు. ఈరోజు రాయలసీమలో రైతులు బాగుపడుతున్నారంటే, రాయలసీమలో కాదు రాష్ట్రంలోనే రైతు బాగుపడుతున్నాడంటే అది గతంలో ఎన్టీ రామారావు గారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు దయవలనే అని చెప్పి మనం అందరం కూడా గుర్తు పెట్టుకోవాలా. ఈరోజు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మేము ఎనభై పర్సెంట్ పూర్తి చేశామని చెప్పుకొని తిరుగుతున్న వైసీపీ పిచ్చి పట్టి ఈరోజు మెంటలెక్కి రోడ్ల మీద తిరుగుతున్నారు, ప్రెస్ మీట్లు పెడుతున్నారు. ఎనభై పర్సెంట్ వైసీపీ నాయకులు పూర్తి చేస్తారంట లిఫ్ట్ ఇరిగేషన్. అది కేవలం వైసీపీ నాయకులకు మాత్రమే కనిపిస్తుంది, మనకు కనపడదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక పిచ్చిని మైండ్ లో పెట్టినాడు, మీరు అదే మాటలు మాట్లాడండి అని చెప్పి ట్రైనింగ్ ఇచ్చి పంపించాడు కాబట్టి ఆ పిచ్చి మాటలు మాట్లాడుకు మాట్లాడుతూ తిరుగుతున్నారు. ఈరోజు ఈ రాయలసీమ ఏదైతే ఎత్తిపోతల పథకము వైసీపీ నాయకులు చాలా గొప్పగా చెప్తున్నారో, సూటిగా వైసీపీ నాయకుల్ని ఒకటే ఒకటి అడుగుతున్నా, ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకము దాని ద్వారా ఎన్ని జిల్లాలు, రాయలసీమలో ఎన్ని జిల్లాలు కవర్ అవుతున్నాయి, ఎన్ని మండలాలకి నీళ్ళు వస్తున్నాయి ఒక్కసారి చెప్పమని చెప్పండి. రాయలసీమలో ఈ ఎత్తిపోతల పథకం పేరు మాత్రము రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అని పెట్టారు, కానీ రాయలసీమలో అటు అనంతపూర్కి నీళ్లు పోవు ఈ లిఫ్ట్ ఇరిగేషన్ వల్ల, అటు చిత్తూరుకి నీళ్లు పోవు, కర్నూలులో కూడా సగ కొద్ది భాగం వరకే ఈ లిఫ్ట్ ఇరిగేషన్ వల్ల నీళ్లు వస్తాయి. మరి ఏ విధంగా ఇది రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అవుతుంది అనేది కూడా వైసీపీ నాయకులు ఒకసారి మాకు చెప్పాలా. ఈరోజు ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ దాదాపుగా మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ అయితే వీళ్ళు ఎనభై పర్సెంట్ పూర్తయిందంట, కానీ బిల్లులు మాత్రము ఎనిమిది వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు బిల్లులు రిలీజ్ చేసుకున్నారు. కేవలం మట్టి పని మట్టి పని చేసి ఎనిమిది వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు జోబులో వేసుకున్న ఘనత జగన్మోహన్ రెడ్డిది, వాళ్ళ నాయకులది. ప్రాజెక్ట్ ఆగిపోతుందని తెలిసి కూడా మట్టి పని చేస్తున్నారు. ప్రాజెక్ట్ ఆగిపోతుంది, తెలంగాణ వాళ్ళు అడ్డు పెడతారని తెలిసి కూడా రాయలసీమ వాసులకి తప్పు మాటలు చెప్పి డైవర్ట్ చేయడం జరిగింది. ఒక నమ్మకాన్ని రాయలసీమ ప్రజలు పెట్టుకున్నారు, దీనివల్ల రాయలసీమకి మా అందరికి నీళ్ళు వస్తాయేమో అని. కానీ కేవలం రాయలసీమ అనే పేరు వాడుకొని ఈరోజు రాయలసీమలో ఉన్న వైసీపీ నాయకులే ఈరోజు ప్రజలకి మోసం చేస్తున్నారు. మేము అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డికి ఏ మాత్రమైనా ఏ మాత్రమైన ప్రజల గురించి రైతుల గురించి ఆలోచన ఉండింటే ఆగిపోతుందని తెలిసిన ప్రాజెక్టుకి డబ్బులు జోబులో పెట్టుకునే వాళ్ళు కాదు.
ఏ రోజైతే మనం కేసీఆర్ అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఇద్దరు వాళ్ళ ఇళ్ళ కాడికి వాళ్ళు పోయి కూర్చొని భోజనాలు కడుపు నిండా వాళ్ళు తిన్నారు. ప్రజల కడుపు కొడుతూ, రైతులు కడుపు ఒక పక్కన కొడుతూనే వాళ్ళు కడుపు నిండా తినే కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ రోజు మేము అడుగుతున్నాం, వైసీపీ నాయకులు రేపు పోతిరెడ్డిపాడుకు పోతారంట. ఏ ముఖం పెట్టుకొని పోతారు పోతిరెడ్డిపాడుకి? అసలు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఈ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి ఎత్తిండకపోతే వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ విధంగా లిఫ్ట్ ఇరిగేషన్ రైతుల మీద ప్రేమ పుట్టుకొచ్చేదా? కేవలం బురద జల్లడానికి, తప్పుడు కార్యక్రమాలు చేయడానికి ఈ రోజు వాళ్ళు మీడియాని వాడుకుంటున్నారు. రేపు పోతిరెడ్డిపాడికి వైసీపీ నాయకులు పోతారంట. ఎందుకు పోతున్నారు? ఎవడి కోసం పోతున్నారు? మా ప్రాంతంలో ఎప్పుడైనా ఇట్లా నీళ్లు వర్షాకాలం కా వర్షాలు కాకుండా ఈ విధంగా నీళ్లు ఎప్పుడైనా రావడం చూసినారా? అర్ధ అడుగు కూడా నీళ్లు వచ్చేవి కాదు. కానీ ఈరోజు పుష్కరంగా మా ప్రాంతానికి చివరి ఆయకట్టు వరకు కొన్ని గ్రామాలలో కాలువలో నీళ్లు ఎప్పుడు చూడని వాళ్ళు కూడా ఇప్పుడు నీళ్లు చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు వస్తే వర్షాలు పడవు, చంద్రబాబు నాయుడు వస్తే నీళ్లు రావు, రైతులు బాగుపడని చెప్పే పిచ్చి కూతలు కూసే వైసీపీ నాయకులకు ఒక్కటే హెచ్చరిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయాన్ని పక్కన పెట్టమని చెప్పినాడని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు, అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. వాళ్ళందరికీ ఒకటే హెచ్చరిస్తున్నాం, మీరు గాని ఇంకొకసారి నోరు జారి పిచ్చి కూతలు కూస్తే మాత్రము మేమెవరం కూడా ఇక్కడ చూస్తూ కూర్చోమని చెప్పి రైతులందరి తరపు నుంచి వైసీపీ నాయకులకు మేము హెచ్చరిస్తున్నాం. అచ్చొచ్చిన ఆంబోతులాగా అంబటి రాంబాబు, పిచ్చి పట్టినట్టు జోగి రమేష్, ఇంకా కొంతమంది బ్యాచ్ ఉన్నారు. వీళ్ళందరూ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటూ బయట తిరుగుతున్నారు. ఈ రోజు కూడా అంబటి రాంబాబు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడిన మాటలకి జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేసి చెప్తాడంట, బాగా మాట్లాడినావు, ఇంకా మాట్లాడు, ఇంకా తన్ను తినని చెప్పి ఫోన్ చేస్తున్నాడంట. ఏ నాయకుడైనా, మా నాయకుడు చూడండి, ఎవరైతే జోగి రమేష్ గారి ఇంటికి పోయి గలాటా చేశారో వాళ్ళ మనోభావాలు దెబ్బతిని ఆవేశంగా చేసిన దానికి కూడా చేయొద్దని చెప్పి అందరినీ కంట్రోల్ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఒక కను సైగా, ఒక్క కను సైగా లోకేష్ అన్న గారు మీరేంది, మీ బతుకులేంది, మీ మాటలేంది అని ఒక్క మాట వైసీపీ నాయకుల గురించి ఒక మాట మాట్లాడమని చెప్పండి, కన్ను ఎర్రజేయమని చెప్పండి. ఎక్కడ కూడా ఎవరు వైసీపీ నాయకులు ఈ రోజు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడడానికి మీ ముందర మైకులు కూడా ఉండవు.
మేమందరం కూడా ఆవేశాన్ని తగ్గించుకొని మా ఆలోచన విధానాన్ని మార్చుకొని మేము పరిపాలన మీద దృష్టి పెట్టాం. అసలు ప్రజలు అడుగుతున్నారు, అన్నన్ని మాట్లాడుతుంటే వాళ్ళని పీకకుండా ఎందుకు మీరు కూర్చున్నారని చెప్పి. ఏమంటే సంస్కారం. అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంని మిస్యూజ్ చేయకూడదనే ఒక ఆలోచనతో మేమందరం క్రమశిక్షణతో ఉన్నాం. లేకపోతే రైతు అనేవాడు ఎవడైనా, మనస్సాక్షి ఉన్నవాడు ఎవడైనా సరే వైసీపీ నాయకులు మాట్లాడే పిచ్చి మాటలకి నిజంగా ఈ రోజు వెళ్లి వాళ్ళ మీద దాడి చేసేవాళ్ళు. నేను ఒకటే తెలియజేసుకుంటున్నా, రాయలసీమ ఎత్తుపోతుల పథకము వాడుకొని రైతుల్ని ఇప్పుడు కూడా మభ్య పెట్టాలని చెప్పి చూస్తున్నారు. కానీ మీరు చెప్పే మాటలకి రైతులే కాదు కదా, మీ ఇళ్లలో ఉన్న మీ పిల్లలు కూడా మీ మాటలు నమ్మే పరిస్థితుల్లో లేరు ఇప్పుడు. దయచేసి ప్రజలందరూ కూడా ఒకటే గమనించండి, చంద్రబాబు నాయుడు గారు లేకపోతే లోకేష్ అన్న గారు, ఎన్డీఏ ప్రభుత్వము కేవలం ప్రజల మీద, ప్రజా సమస్యల మీద, ప్రజల్ని ఏ విధంగా వాళ్ళ జీవితాలు బాగుపరిచేలాగా మేము కృషి చేస్తున్నాము. ఇబ్బందులు ఉన్నా కూడా మేము కష్టపడుతున్నాం. మమ్మల్ని డైవర్ట్ చేసి మీరు మీ మీద దృష్టి పెట్టేలాగా మీరు చేస్తే మాత్రము మాకు కూడా మనసులో ఎక్కడో ఒకటి ఉంది. కానీ క్రమశిక్షణ పేరుతో మేమందరం కూడా కంట్రోల్లో ఉన్నామని మరొకసారి తెలియజేసుకుంటూ వైసీపీ నాయకులకి ఒకటే తెలియజేసుకుంటున్నాం, మీరు విభజన చేసి పరిపాలన చేద్దాం అనుకున్న ప్రాంతాల మధ్యన మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు, మనమంతా ఒక్కటే, అన్న తమ్ముళ్ళు అన్ని ప్రాంతాలు అన్ని జిల్లాల వాళ్ళు ఒకటిగా ఉంటేనే మనం ముందుకెళ్ళగలుగుతామని ఒక పిలుపునిచ్చినారు. ఈరోజు రైతులందరూ బ్రహ్మాండంగా పంటలు వేసుకుంటున్నారు, రైతులందరి జీవితాలు బాగుపడుతున్నాయి. ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే చెప్పాల్సింది పోయి ఈరోజు సమస్యలే లేవనట్టు, వీళ్ళు అసెంబ్లీకే రానట్టు, అసెంబ్లీలో మాట్లాడరంట, రోడ్డు మీద మాట్లాడతారంట. ఎందుకు సింపతి వస్తుందనా? మీకు జీతాలు ఎందుకు? ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రారంట, వైసీపీ నాయకులు జీతాలు కావాలంట. ప్రజా సమస్యల గురించి మాట్లాడిన వాళ్ళు అసలు సిసలైన నాయకులు. ప్రజా సమస్యలని ఏ విధంగా రాజకీయం చేయాలనుకొని అధికారంలోకి రావాలని చెప్పి చూసే వాళ్ళని ప్రజలకి బుద్ధి చెప్పి ఈ రోజు ప్రతిపక్ష హోదా లేకుండా ఇళ్లలో కూర్చోబెట్టారనే సంగతి మీరు మర్చిపోకూడదని మరొకసారి తెలియజేసుకుంటూ, పోతిరెడ్డిపాడికి వైసీపీ నాయకులు ఎంతమంది బ్రహ్మాండంగా పోతున్నారో తెలుసా? ఎవడైతే కబ్జాలు చేసినాడో, ఎవడైతే దోపిడీలు చేశాడో, ఎవడైతే రైతులు భూములే ఆక్రమించుకున్నారో, ఎవరైతే శిల్ప వెంచర్లు వేసి ప్రజల్ని దోచుకున్నారో వాళ్ళు పోయి ప్రజల సమస్యల గురించి, రైతుల గురించి మాట్లాడతారంట. ఈ రోజు నేను ఒకటే హెచ్చరిస్తున్నాం, వైసీపీ నాయకులు ఇంకొకసారి ఇటువంటి కార్యక్రమాలు పెట్టి రెచ్చగొట్టాలని కార్యక్రమాలు చేస్తే మాత్రము మీరు ఇళ్లలో నుంచి కూడా బయటికి రాలేని పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాము.